అనగనగా ఒక ఊరిలో నలుగురు స్నేహితులుండేవాళ్లు. వాళ్ళ పేర్లు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఐస్క్రీమ్. ఈ నాలుగు మంచి స్నేహితులు. ఒకరోజు వీళ్ళు నలుగురు సినిమాకి వెళ్లారు. సినిమా చూస్తే వస్తుండగా పెద్ద వర్షం పడింది. దానితో ఐస్క్రీం కరిగిపోయి చనిపోయింది. అది చూసి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ముగ్గురూ ఏడుస్తున్నారు. కాసేపు తర్వాత మళ్లీ నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్లే దారిలో ఒక బజ్జీల బండి అతను ఒక పచ్చిమిరపకాయ తగ్గిందని వెళుతున్న పచ్చిమిరపకాయలు పట్టుకుని శనగపిండిలో ముంచి బజ్జీ వేసేశాడు. దానితో పచ్చిమిరపకాయ చనిపోయింది. అది చూసి టమాటా, ఉల్లిపాయ నేర్చుకుంటూ ఏడుస్తూ వెళ్ళిపోయారు. దారి మధ్యలో రోడ్డు దాటుతుండగా ఒక లారీ టమాటాపైనుంచి వెళ్ళిపోయింది. దానితో టమాటా పచక్మని చనిపోయింది. అది చూసి ఉల్లిపాయ ఏడుస్తూ ఏడుస్తూ వెళుతోంది. ఉల్లిపాయ శివుడికి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై నీకు ఏమి కోరిక కావాలి అని అడిగాడు. దానికి ఉల్లిపాయ, స్వామీ, ఐస్క్రీం చనిపోతే పచ్చిమిరపకాయ, టమాటా, నేను ముగ్గురం ఏడిచాము. పచ్చిమిరపకాయ చనిపోతే టమాటా నేను ఏడిచాను. టమాటా చచ్చిపోతే నేనేడిచాను. మరి నేను చనిపోతే ఎవరేడుస్తారు అని శివుణ్ణడిగింది. అప్పుడు శివుడు ఉల్లిపాయకి ఒక వరం ఇచ్చాడు. నిన్ను ఎవరైతే కోస్తూ ఉంటారో వాళ్లు కూడా కళ్ళంట నీళ్లు వస్తాయి అని వరమిచ్చాడు. అందుకనే అప్పట్నుంచి ఎవరు ఉల్లిపాయ కోసినా వాళ్ళకి కళ్ళంట నీళ్లు వస్తాయి.